కలువాయి మండలాన్ని నెల్లూరు డివిజన్లోనే ఉంచాలని టీడీపీ ఏకగ్రీవ తీర్మానం చేసింది. మండల టీడీపీ నేతల సమావేశమై ఈ తీర్మానాన్ని ఆమోదించారు. ఇప్పటి వరకు కలువాయి నెల్లూరు జిల్లాలోనూ నెల్లూరు ఆర్డీఓ పరిధిలో ఉందని, ప్రస్తుతం దీన్ని గూడూరు డివిజన్కు మార్చి తిరుపతి హెడ్ క్వార్టర్ చేయడం సరైన పద్ధతి కాదని, సుదూర ప్రాంతాలకు తాము వెళ్ళలేమని, తమకు నెల్లూరే కావాలని కలువాయి టీడీపీ తీర్మానం చేసింది. ఈ తీర్మానాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రికి పంపుతున్నట్టు పేర్కొన్నారు.
ఒక రెవెన్యూ కానివ్వండి, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, వేరే మెడికల్ వ్యవస్థ కానివ్వండి, న్యాయ వ్యవస్థ కానివ్వండి, మిత్రులందరూ చెప్పారు, అన్నీ ఒకే ప్రాంతంలో ఉంటే ఇక్కడ పరిపాలన చేసేటటువంటి శాసనసభ్యులకు అనుకూలంగా ఉండి ఆ అధికారుల చేత ప్రజలకు సేవ చేపించేదానికి సౌకర్యంగా ఉంటుందని తీసుకున్నటువంటి నిర్ణయం. మనకు అవకాశం ఇచ్చున్నారు. మనము మన ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి మన మిత్రులు జనసేన, బీజేపీ పార్టీలు ఉన్నాయి. వారితో రేపటి నుండి వారితో కూడా మాట్లాడి వారితో కలిసి, అలాగే ఇది ఒక పార్టీలకు సంబంధించినటువంటి విషయం కాదు, ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇతర పార్టీలు ఉన్నాయి ఇక్కడ, YSR Congress party, Congress party, communist పార్టీలు, అలాగే ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, వర్తక సంఘాలు, వీళ్ళందరితో ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని అందరం ఐకమత్యంగా మన మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచే విధంగా ప్రయత్నం చేసి సఫలీకృతం అవుతామనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో మనం రేపటి నుండి మన కార్యక్రమాన్ని ప్రారంభించవలసి ఉంటుంది. ఇక్కడ నాయకత్వం, పెద్దలు అనేది ఉండదు. ఉత్సాహంగా పాల్గొనేటటువంటి ప్రతి వ్యక్తి యొక్క ఆలోచనలు తీసుకొని పనిచేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎవరు నాయకులు అనేది ఉండదు. దయచేసి రేపటి నుంచి ఏదైనా ఒక కార్యక్రమం మనం చేయాలి అని అనుకున్నప్పుడు వందల మందికి, వేల మందికి ఫోన్లు చేసి పర్సనల్గా చెప్పాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి, అందులో అన్ని పార్టీల వాళ్ళతో కలిసి మనం కార్యాచరణ చేయాల్సి వస్తుంది కాబట్టి ఒక జేఏసీగా ఏర్పడి మెసేజ్ల రూపంలో కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది.
ఈ విధంగా ఇబ్బందులు పాలైతే మన గమ్ముకుంటే మన బిడ్డలు తరతరాలు ఆ 150 కిలోమీటర్లు పోయి నానా ఇబ్బందులు గురి మనల్ని తిట్టుకుంటాడు మన పెద్దోళ్ళు ఎట్ట చేసింది ఈ పని అని. అందుకని ఆ తప్పు చేయకుండా మనం అందరము ఏకగ్రీవంగా, ఏకోన్ముఖంగా, ముక్త కంఠంగా నడపబడ ఏమైనా కానీ అనే తీరులో మనం అందరం నిలబడి మన కలువాయి నెల్లూరు జిల్లాలో ఉండేటట్టు సాధించే వరకు గట్టిగా నిలబడతాం, కడలు తొక్కుతాం, పదం పాడుతాం, చూపిస్తాం కలువాయి మండలం పరిస్థితి. అందరూ కలిసి ఈ కార్యాచరణ కార్యక్రమంలో మన నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు పాల్గొని మన మండలం కలువాయి మండలం నెల్లూరు జిల్లాలో పూర్తిగా ఉండేటట్టు క్లియర్ స్పష్టత వచ్చేంత వరకు మనం ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని కోరుతూ ప్రజల ఆకాంక్షలు తీరాలని అనుకుంటూ నా రెండు మాటలు.
నెల్లూరు జిల్లాలో ఉండే రైతులకి కండలేరు జలాశయం నుంచి నీళ్ళు ఎట్లా ఇవ్వాలా? ఒకవేళ లేదు నెల్లూరు జిల్లాలో ఉన్న సోమశిల నుంచి మన కండలేరుకి నీళ్ళు ఎట్లా రావాలా? సోమశిల ప్రాజెక్టులో నుంచి నీళ్ళు రాకపోతే కండలేరు నిండదు. ఇక రేపు ఏదన్నా అవాంతర పరిస్థితుల్లో జిల్లా హద్దుల్లో ఈ విధంగా సమస్యలు వచ్చినప్పుడు రైతాంగం పరిస్థితి ఏంది, అసలు రైతాంగం ఏ విధంగా ఉంది అంటే దీంట్లో ఇంకొకటి కూడా ఉంది. ఎందుకంటే పెద్దలు రాజకీయంగా తీసుకున్న నిర్ణయాలు ఇవి బాగా ఉన్నాయి. ఎందుకంటే రాజకీయంగా కొంత ఇబ్బందులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆలోచన ఏంటంటే ఒక నియోజకవర్గం ఒక డివిజన్లో ఒక జిల్లాలోనే ఉంటే బాగుంటుంది అనేది అది రాజకీయ పరంగా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం అది. ఎందుకనంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, రాజకీయంగా మేము తిరుగుతున్నాం కాబట్టి కొన్ని ఇబ్బందులు చూస్తున్నాం. సార్ మాకు ఆర్డీఓ గారితో పని ఉంది, ఆర్డీఓ గారికి ఫోన్ చేయండి అనగానే ఆయన అడిగే ఫస్ట్ మాట ఏంటంటే మనము ఆత్మకూరు ఆర్డీఓ గారికి చేయాలన్నా, నెల్లూరు ఆర్డీఓ గారికి చేయాలన్నా, ఏ ఆర్డీఓ గారికి చేయాలనేది టక్కన గుర్తురాదు. అంటే
మన కలువాయి మండలాన్ని తిరుపతిలో చేరిస్తే మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులను మన రఘురామరెడ్డి కూడా విమర్శలో చెప్పిండు. కాబట్టి మన కలువాయి మండలాన్ని మనం పోరాడి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ అన్ని విషయాలు తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు లేరు. మనం తిరుపతికి పోతే ఎంత ఇబ్బంది పడతాం, ఎన్ని రకాలుగా అన్ని రకాలకు అన్ని వ్యవస్థలు ఇది ఇబ్బంది. కాబట్టి మన జిల్లాని, మన మండలాన్ని, కలువాయి మండలాన్ని నెల్లూరులోనే ఉంచాలని నా అభిప్రాయం. మీ అందరి అభిప్రాయం కూడా అదేను. మన మండలమే కాకుండా రాపూరు మండలం, సైదాపురం మండలం కూడా వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మన మూడు మండలాలు కూడా నెల్లూరు జిల్లాలోనే ఉంటేనే మనకు మంచి జరుగుద్ది.
నోటు మాత్రమే ఇచ్చారు. డ్రాఫ్ట్ నోట్ అనేది ఫైనల్ కాదు. ఇది ప్రభుత్వం ఫైనల్ నిర్ణయం కాదు. డ్రాఫ్ట్ నోట్లో ఏం పొందుపరిచారు? ప్రజల యొక్క అభ్యంతరాలుంటే తెలియచేయండి. మీ మీరు ఈ యొక్క డివిజన్ లోను, ఈ రెవెన్యూ డివిజన్ లోను, ఈ జిల్లాలోను మీకు ఉండడం ఇష్టమేనా? డ్రాఫ్ట్ నోట్ ఇది పొందుపరిచారు కాబట్టి ఇది ఫైనల్ నిర్ణయం ప్రభుత్వానికి కాదు. ఇది అందరూ గమనించాలి. ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ నోట్లోనే ఇది ఉంది. నెంబర్ 1. నెంబర్ 2, కలవాయి మండలంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క శక్తి సామర్థ్యాన్ని నేను చెప్తాను రెండు మాటలు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ మన ఎమ్మెల్యే గారికి చాలా కావాల్సిన వాళ్ళు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా కూడా వెళ్ళి కలవాల్సినటువంటి సంబంధాలు కలిగి ఉన్నవారు. కాబట్టి మీరందరూ కలిసి ప్రజా మద్దతు ఎలా ఉందో కాబట్టి మీరు వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలిసి ఈ యొక్క విధానాన్ని ఏదో విధంగా మీరు ప్రభుత్వాన్ని తెలియజేసి ఆపండి అంటే ఆపలేరా? ఖచ్చితంగా ఆపుతారు. అదే విధంగా కలవాయి మండలంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ పక్కన నియోజకవర్గం ఉన్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గము ఉన్నటువంటి ఆనం రామనారాయణ గారి మినిస్టర్ గారికి వ్యక్తిగత సంబంధాలు కలిగినటువంటి రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు. ఈ కలవాయి మండలంలో సొంత మనుషులు కూడా ఉన్నారు. మీరందరూ కలిసి వెళ్ళి రామారెడ్డి గారి మద్దతు అడిగితే ఈ యొక్క డివిజన్ ని ఎన్ని కలపకుండా ఉండడానికి ఆపలేరా? ఖచ్చితంగా ఆపుతారు. తెలుగుదేశం పార్టీ రాజకీయ నాయకులకి వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. మీ వంతుగా మీరు కనుక కృషి చేస్తే ఖచ్చితంగా వారు మన యొక్క అభ్యర్థిని మన్నిస్తారు. మీరందరూ కలిసే, మనందరితో పాటు మీరందరూ కలిసే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని తెలియజేసి ఖచ్చితంగా ఈ డివిజన్ని మార్పు లేకుండా చేస్తారని ఖచ్చితంగా ప్రగాఢంగా నమ్మగలుగుతున్నాం. నమ్మగలుగుతున్నావా లేదా? నమ్మగలుగుతున్నావా లేదా? ఈ రాజకీయ నాయకులందరూ మనకు తెలుసా లేదా?
ఓ ప్రొవిజన్ షాప్ చేస్తూ ఓ 4 ఎకరాల పొలం ఉండేదంట. అట్లా మా బంధువుల్లో గాను నా చుట్టూ ఉన్న సర్కిల్లో అందరిని గమనిస్తే ప్రతి ఒక్కరికి ఒక అర్ధ ఎకరానో ఎకరానో 2 ఎకరాలు శక్తి కొలది పొలం ఉండేది. అప్పుడు మేము కూడా రైతులమే కదా. పెద్దలు అంటుంటారు జై జవాన్ జై కిసాన్. ఎక్కడైతే ఆ జై జవాన్కి తగ్గ సమకూరుతుందో రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడతాడు. అదే కిసాన్ అంటే ఆ రైతుకి ఇబ్బంది జరుగుతుందో ఆటోమేటిక్గా దేశం కానీ రాష్ట్రం కానీ ఊరు కానీ గ్రామం కానీ మొత్తం కొలాప్స్ అయిపోద్ది. అట్లాంటప్పుడు ఇప్పుడు రైతుకి సమస్య వచ్చింది. ఈ రైతు సమస్యకి మనం ఏం చేయాలి? మన గ్రామాన్ని, మన మండలాన్ని, మన ఏరియాని మనం కాపాడుకోవాలి. ఈ కాపాడే భాగంలో ఒక 10 సంవత్సరాల క్రితం
విద్యాపరంగా కానీ, ఆరోగ్య సేవల సంబంధం కానీ, మన గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రతిదీ కూడా చాలా రవాణా పరంగా కానీ చాలా దగ్గర నెల్లూరు. అదే తిరుపతి జిల్లా పోవాలంటే సామాన్యుల సమస్య. ఈరోజు రాజకీయ నాయకులు, ధనవంతులు ఎటో ఒకటి ఏదో ఒకటి ఉంటారు, కానీ సామాన్య ఒంటరి మహిళలు ఈరోజు తిరుపతికి ప్రయాణించి వాళ్ళ సమస్యలు తీర్చుకోవాలంటే <clears throat> చాలా ఇబ్బందికరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది ఏ ఒక్క రాజకీయ పార్టీదో లేకపోతే వ్యక్తిగత సమస్య కాదు, <clears throat> ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి తమ వంతుగా ఈ రోజు కానీ మనం కానీ ఈ సమస్యను తీర్చుకోలేకపోతే రేపు భవిష్యత్తు తరాలకు మన వారసులకు కూడా చాలా తీరని అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం.
ఎందుకంటే రేపు రాబోయే తరాల వారు ఎందుకు మేము కలువాయి మండలంలో పుట్టాము, ఇంత కష్టాలతో మేము ఎందుకు ఉండాలి? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేల్కొని ఈ రోజు పెద్దలతో రఘురామరెడ్డి మండల కన్వీనర్ రఘురామరెడ్డి గారు చెప్పినట్టు కూడా వాళ్ళకి రాజకీయపరమైన కొన్ని సమస్యలు ఉన్నప్పుడు పెద్దలతో మాట్లాడి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళతో కలిసి మనం ఎనీ టైం ఎప్పుడైనా వాళ్ళు ఒక పిలిపించినప్పుడు మనం ముందుకొచ్చి, అది కూడా ఎట్లా అంటే ప్రదీప్ చెప్పినట్టు గెజిట్ రిలీజ్ చేసినా కూడా ఇంకా పూర్తిగా అది తిరుపతి జిల్లాలో కలపడం జరగలేదు. కాబట్టి ఇంకా కూడా ప్రజల సేకరణ అనేది ఇంకా అది ప్రొసీజర్ ఇంకా పెండింగ్లో ఉంది. కాబట్టి ఈ నెల 25వ తారీఖు లోపల మనం ఎంత తీవ్రంగా ఉద్యమం అయితే మనం చేయగలుగుతామో రాష్ట్ర స్థాయిలో అమరావతి స్థాయిలో చంద్రబాబుకి అయితే లోకేష్ బాబు గారికి అయితే మనం ఈ ప్రజలు ఇంత వ్యతిరేకత ఉంది, కలువాయి మండలం అయితేమి, సైదాపురం అయితేమి, రాపూర్ అయితేమి. కాబట్టి ఈ రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు వచ్చిన మీటింగ్ ప్రతి ఒక్కరు కూడా తమ మనసులో ఒక అనుకోవాలి, ఖచ్చితంగా ఈ రోజు మన ఆస్తి పోతున్నట్టు మనం ప్రతి ఒక్కరు అనుకోవాలి. ఇది మన ఆస్తి, కలువాయి నెల్లూరు జిల్లాలో ఉండడం ఇది మన ఆస్తి. ఆత్మకూరు డివిజన్ అన్నట్టు ఆత్మకూరు డివిజన్ మొదట్లో ఉండింది. ఆ రోజు వెంకటగిరి కొన్ని రాజకీయ పరిణామాల వల్ల వెంకటగిరిలో కలిపారు, అప్పుడు కూడా మనం సర్దుకొని పోయాం. కానీ ఈ రోజు తిరుపతిలో కలపడం అనేది తీరని అన్యాయం మనకు. అది రాబోయే తరాలకి మనం ఇది మనం మీరు ఆస్తులు ఇచ్చినా పర్లేదు, కానీ మీరు మీ యొక్క ఆలోచనని స్థిరత్వంగా ఉంచుకొని మనం తీవ్రంగా ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది. దాన్ని ఎంత దూరమైన మీ ఆధ్వర్యంలో నడవడానికి.